ఒక ప్రజా సమస్య మీద పోరాడేవాడు చిన్న మొబైల్లో తీసినా సరే వాళ్ళని గౌరవించాలి. సోషల్ మీడియా జర్నలిస్ట్ కి అందరికంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఉమ్,
ప్రభుత్వం కూడా వాళ్ళు వేసిన ప్రెస్ మీట్ లో సోషల్ మీడియా వాళ్ళకి మొదటి మూడు రోజులు ఇవ్వాలి అని revanth reddy గారికి డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్, ఓకే.
ప్రధాన పక్షాలు ఎనిమిది ప్రధాన ఛానల్స్ ఉన్నాయి, ప్రధానమైనటువంటి న్యూస్ పేపర్స్ ఉన్నాయి, అవన్నీ పెయిడ్ న్యూస్. ఈ రోజుల్లో మేము ప్రాక్టికల్ గా చూసాము, కొన్ని ప్రెస్ క్లబ్స్ లో డబ్బులు ఇస్తేనే వేస్తారు.
ఉమ్, అవును.
డబ్బులు ఇవ్వకపోతే ఏ ప్రధాన న్యూస్ ఛానల్ కానీ ఏ ప్రధాన పత్రిక కానీ న్యూస్ కవర్ చెయ్యరు.
ఉమ్,
ఇది వాస్తవం. ఒక మామూలు ఒక సాధారణమైన వ్యక్తి ఎక్కడి నుంచి పే చేస్తారు? అది పాసిబుల్ కాదు. అందుకనే పెరుగుడు విరుగుడు వరకు అన్నట్టు ఈ రకమైనటువంటి నియంతృత్వ స్వభావం వచ్చింది పత్రికా రంగంలో, చాలా రంగంలో. అందుకనే సోషల్ మీడియా ఉద్భవించింది. ఇప్పుడు అద్భుతంగా సాగుతుంది. సోషల్ మీడియాకి హద్దు లేదు, ఆకాశమే హద్దు. సోషల్ మీడియా జర్నలిస్టులే నెంబర్ వన్ ఇప్పుడు. తర్వాతే ఏ ఛానల్స్ అయినా ఏ పత్రికలైనా సరే ఇది గుర్తించాలి. revanth reddy గారు కూడా ఇది గమనించాలి. అర్హత అనేటువంటిది రాజకీయ నాయకులు ఎలక్షన్ ఎలక్షన్ లో పోటీ చేయడానికి వాళ్ళకేం అర్హత లేదు. అటువంటిప్పుడు జర్నలిజం ఉండే వాళ్ళకి కూడా అర్హత అనేది అవసరం లేదు. వీళ్ళకు ఉండే అర్హత ఒకటే, ప్రజా సమస్యలు ఎత్తి చూపాలనేటువంటి మనస్తత్వం ఉండాలి, దాన్ని కష్టపడే తత్వం ఉండాలి, నిర్భయంగా ఎటువంటి ఒక వాటికి లొంగకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే సత్తా ఉన్నవాడే మగవాడు. అటువంటి వాడే ఇప్పుడు జర్నలిస్టుగా ఉన్నారు, సోషల్ మీడియా జర్నలిస్టుగా ఉన్నారు. కాబట్టి first preference social media journalist ఇవ్వాలి. ఫస్ట్ లైన్ లో వీళ్ళనే కూర్చోబెట్టాలి, తర్వాతే మిగతా వాళ్ళని కూర్చోబెట్టాలి.
Thank you.
విజ్ఞప్తి చేస్తున్నాం.